హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం చూపించే రెసిపీ వచ్చేసి మిలిటరీ స్టైల్ ప్రాన్స్ ఫ్రై. అదేనండి రొయ్యల వేపుడు. చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని పొగడ్తలతో ముంచేయడాలి అంటే ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టారంటే మీరు ప్రాన్స్ తెచ్చుకున్న ప్రతిసారి ఇదే రెసిపీ చేయమని అడుగుతారు. అంత టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. రైస్, రోటీ, రసం, సాంబార్, బగారా రైస్ ఇలా ఏ రెసిపీలోకైనా సైడ్ డిష్గా పర్ఫెక్ట్ కాంబినేషను సెట్ అయిపోతుంది. బయట వేలకు వేలు పోసి కొనే కంటే ఇలా ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా తొందరగా అయిపోయే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ఈ ప్రాన్స్ ఫ్రైయే. చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేసేసంటే ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన బాండీ పెట్టుకోవాలి. బాండీని బాగా హీట్ చేసుకోవాలి. బాండీ బాగా హీట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, మరీ ఎక్కువ కాదు కానీ ఈ మాత్రం ఆయిల్ సరిపోతుంది. సో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఒక ఇంచు చెక్క, ఒక యాలక్కాయ, మూడు లవంగాలు వేసుకొని అవి కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి బాగా చిటపటలాడిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు మనకి ఈ రెసిపీకి టేస్ట్ అనేది మరి కొంచెం పెంచుతుంది. కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన కరివేపాకులోకి సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయ తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇది మెయిన్, ఎందుకంటే మనకి అక్కడక్కడ ఉల్లిపాయలు ఏగకుండా ఉంటాయి. సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి పర్ఫెక్ట్గా ఏగిపోతాయి. మూత పెట్టుకొని ఉల్లిపాయల్ని కలర్ మారే వరకు మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత మూత తీసి కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అందులోనే హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా పచ్చివాసన పోకోకుండా ఉంటే మనకి ఫ్రై మొత్తం పచ్చివాసనే వస్తుంది. మూత పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగుకి అంటుకుపోతుంది కాబట్టి మొత్తం అడుగు నుంచి ఒకసారి శుభ్రంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న వాటిలోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్, అలానే కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది మిలిటరీ స్టైల్ కాబట్టి ఒక స్పూను కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకుంటేనే మనకి మొత్తం అంతటికి పడుతుంది. అలా కలుపుకున్న తర్వాత ముందుగానే ఒక గంట ముందు మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ వేసుకోవాలి. ఇందులో నేను ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అలా మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని మనం ఆల్రెడీ కలుపుకున్న ఆనియన్స్లోకి వేసేసుకొని మొత్తం ఆనియన్స్ ఆ రొయ్యలకి పట్టేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మొత్తం అంతటికి పడుతుంది. మూత పెట్టి నీరు వచ్చిద్ది కదా, అప్పటి వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అలా నీరు వచ్చిన తర్వాత ఆ నీరంతా ఇంకిపోయే వరకు మూత పెట్టి అలానే ఆ నీరంతా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. చూపిస్తున్నాను కదా, అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని మొత్తం అడుగు నుంచి కలుపుకోవాలి. అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఈ వంట మొత్తం మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతుంది, టేస్ట్ అనేది అంత బాగోదు. మూత పెట్టి మళ్ళీ ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను గరం మసాలాను కూడా వేసుకొని బాగా అడుగు నుంచి కలుపుకోవాలి. అడుగు నుంచి బాగా కలుపుకుంటేనే మనకి అడుగు అనేది మాడకుండా రుచి అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటేనే మనకి అడుగు మాడకుండా ఉంటుంది. బాగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న కరి కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కొంచెం ఎక్కువగానే పడుతుంది. కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కొత్తిమీర అంతటికి పట్టేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతటికి పట్టినట్టు కలుపుకుంటేనే కొత్తిమీర ఫ్లేవర్ అనేది ప్రాన్స్కి పట్టుకుంటుంది. అలా నేను చూపిస్తున్నాను కదా, అలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని చూపిస్తున్నాను కదా, మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతేనండి. ఎంత టేస్టీ అండ్ యమ్మీ అయినా క్విక్ రెసిపీ అయినా ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటా. Bye bye.